హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు సింపుల్గా అయ్యే రెసిపీతో అయితే నేను ఈ వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. ఏంటి సింపుల్గా అయిపోయింది అనుకుంటున్నారా? ఏం లేదండి, అందరూ చపాతీలు చేసుకుంటూ ఉంటారు, దాని పక్కన ఏదో ఒకటి కర్రీ చేసుకోవాలి అని అనుకుంటూ ఉంటారు కదా. అప్పటికప్పుడు అంటే మసాలా కర్రీలు బోర్ కొట్టినా సరే, కర్రీ మళ్ళీ చపాతీ రెండు అవ్వాలి ఒకేసారి అన్నా సరే ఈ రెసిపీ అయితే అందుకే షేర్ చేస్తున్నానండి. ఇది ఏం లేదు, ఆలు పరోటా. అందరూ నార్మల్గా చపాతీ చేసేసుకుంటూ ఉంటారు, పక్కన బంగాళదుంపలు కర్రీ చేసుకుంటారు, లేకపోతే మసాలా కర్రీ చేసుకుంటారు కదా. అలా కాకుండా ఆలూలు అయితే ఫస్టే నేను ఉడకపెట్టేసుకుని ఇలా ఉంచేసుకున్నాను. చాలా సింపుల్గా అప్పటికప్పుడు మనకి చపాతీ కర్రీ రెండు ఒకేసారి, అంటే కర్రీ లేకుండా ఆలు పరోటా ఎలా చేసుకోవాలి అన్నది ఇందులో షేర్ చేస్తున్నాను. ఇగోండి, ఇప్పుడు ఉల్లిపాయలు, కొంచెం పచ్చిమిరపకాయలు, చాలా సింపుల్ ప్రాసెస్ అనండి. కొంచెం గరం మసాలా తీసుకున్నాను. ఫస్ట్ అయితే పిండి అయితే మనం కలుపుకోవాలి కదండి, చపాతీ పిండి కలిపేసుకుని ఇలా ఉంచుకుంటున్నాను. ఇప్పుడు నార్మల్గా మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగేనండి. కొంచెం లైట్గా ఉప్పు వేసాను, చాలా తక్కువే వేసుకుంటానండి ఉప్పు, ఇంకేమీ వేయలేదు. ఒకటి చపాతీ పిండి ఇలా మనం గట్టిగా కలిపేసుకుని ఇలాగా ఈ పదంలో కలుపుకోవాలి. ఇది ఎప్పుడు తయారు చేసుకోవాలి, స్టఫింగ్కి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ అయితే దుంపలు ఇలా చిన్న ముక్కలు అయితే ఉడకపెట్టేసుకుని ఉంచుకున్నాను కదా, దాన్ని బాగా స్మాష్ చేసేసుకోవాలండి. ఇప్పుడు రకరకాల మనం కర్రీస్ వాడుతూ ఉంటాము, అదే చేసుకుంటూ ఉంటాము. చపాతీలకు ఒకే రకంగా మనకు బోర్ కొట్టినప్పుడైనా సరే, ఒకేసారి మనకు పని అయిపోవాలన్నా సరే ఇలా చపాతీ ఆలు చపాతీ అయితే పరోటా అయితే మనం ట్రై చేసుకొని చేసుకోవచ్చండి. ఎందుకంటే నార్మల్గా మనం కర్రీ చేసుకుంటూ ఉంటాం, మళ్ళీ చపాతీ విడిగా అన్నీ పాముకుంటాము, ఎలాగో పాముకుంటాం కదండి, చపాతీలు అన్నీ కూడా వరుసగా చేసుకుంటూ ఉంటాము. ఇలా ఆలు పరోటా అయితే రెండు ఒకసారి అయిపోయినట్టు అనిపిస్తుంది, టమ్మీ ఫుల్గా ఎమ్మీగా కూడా ఉంటుందండి. అందుకే ఇందులో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇంకా స్మాష్ చేసుకున్నాను కదండి, ఫస్ట్ అయితే పొయ్యి వెలిగించుకుని మూకుడైతే పెట్టుకుంటున్నాను. ఎలా మనం తాలింపు వేసుకోవాలి, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ఇప్పుడు నేను చేస్తూ చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్. మనం కొంచెం నూనె అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు చాలా సింపుల్ ప్రాసెస్తో మనకి టేస్టీ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నది ఇందులో షేర్ చేస్తున్నాను. ఆలు పరోటా అనేసరికి పాత మోడలే అనుకుంటారు కదా, పాత రెసిపీయే అనుకుంటారు. అలా కాకుండా మనం ఉన్న చిన్న సింపుల్ వస్తువులతోనే మనం స్టఫింగ్ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నది ఇందులో షేర్ చేస్తున్నాను. అదే నేను చేసుకుంటున్నది షేర్ చేస్తున్నాను. కొంచెం ఆవాలు అయితే వేసుకున్నానండి, పోపు గింజలు మనం వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. వందల వందల మసాలాలు దేనికి ఏంటి అని అనుకోకుండా రకరకాలు ప్రిపేర్ చేసుకోకుండా ఇంట్లో ఉన్న నాలుగు వస్తువులతోనే మనం తయారు చేసుకోవచ్చు. కొంచెం మినపప్పు శనగపప్పు అయితే వేసుకుంటున్నాను. ఈ పోపు కొంచెం మనం ఏగనివ్వాలండి. ఇప్పుడు అదేను ఎవరైనా తినేటట్టు మనం చేసుకోవచ్చండి. అంటే చిన్నపిల్లలు కూడా ఇది ఇష్టంగా తినేటట్టు మనం చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కోసుకుని పెట్టుకున్నది నేను ఇప్పుడు ఇందులో యాడ్ చేసేస్తున్నాను. కొంచెం మనం తాలింపు వేగడమే ఇది యాడ్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ మనం బాగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు మనం మగ్గడానికి ఎప్పుడైనా సరేనండి కొంచెం ఉప్పు పసుపు తొం వేస్తే తొందరగా మగ్గుతుంది. ఇప్పుడు కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం ఇలా పసుపు ఉప్పు వేయడం వలన చాలా తొందరగా మగ్గిపోద్దండి. ఉల్లిపాయలు మనకు కావాల్సినంత కన్సిస్టెన్సీ, అంటే మనకి పచ్చివాసన కూడా ఉండదు. కొంచెం ఉప్పు పసుపు వేసుకొని బాగా వేగించుకోవాలి. అంటే పసుపు ముందు వేయడం వలన మనకి పచ్చివాసన కూడా ఉండదండి, పసుపు వాసన కూడా ఉండదు. ఇప్పుడు అన్నీ ఇలా ఫ్రై అయిపోనివ్వాలండి మొత్తం కూడాను. మనం వేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పసుపు, ఉప్పు అన్నీ కూడా ఇలా ఏకంగా మగ్గనిచ్చేసి మనం వేసుకున్న తాలింపులు ఇప్పుడు దీన్ని బాగా మనం వేపేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవడంలోనే మనకి టేస్ట్ వస్తుంది. ఈ మూకుడు కూడా చాలా బాగుందండి. ఏ దీనికైనా ఇది నాకు కర్రీకైనా సరే ఇలా స్టఫింగ్కైనా సరే చాలా బాగుంది. మనకి మాడకుండా దలసరిగా ఉంటుంది కదా, అందుకని దీన్ని మెయింటైన్ చేయడంలో మాత్రం మనం కడిగిన వెంటనే కొంచెం నూనె రాసుకుని ఉంచుకుంటే మాత్రం బాగుంటుందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను. మనం కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కచ్చా పచ్చాగా ఇలా దంచుకున్నది ఇందులో వేసుకుంటున్నాను. ఇది కూడా బాగా వేపేసుకోవాలండి, పచ్చివాసన పోయినంత వరకు వేపేసుకోవాలి. ఇప్పుడైతే ఇలా పచ్చివాసన పోయింది కదండి, కొంచెం కారం వేసుకోవాలి. ఇందులో కారం ఎక్కువ తక్కువ మనం చూసి కలుపుకోవచ్చండి. ఇప్పుడు నేనైతే మొత్తం కారం కూడా మనకు పచ్చివాసన పోయినంత వరకు ఇలా బాగా వేపేసుకుంటున్నాను. చాలా కొంచెం ఉల్లిపాయలతోనే మనం బంగాళదుంపలతోనే ఇలా మనం స్టఫ్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక నలుగురికి ఈజీగా మనం పెట్టుకోవచ్చు అండి. అదే ఈజీగా వెంటనే షే తయారు చేసుకోవచ్చు. ఇంకా నేను మా మగ్గి ఇది పెట్టుకున్నాను కదండి, మా స్మాష్ చేసుకుని పెట్టుకున్న బంగాళదుంపలు మొత్తం ఇందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీనికి మసాలాలు అనగానే నేను గరం మసాలా ప్యాకెట్ అయితే ఆల్రెడీ చూపించాను కదా, అదేనండి. మనం ఏ నార్మల్ ఏ ప్యాకెట్ అయినా వాడుకోవచ్చు. ఇప్పుడు బంగాళదుంపలకు తగినంత ఉప్పు అయితే ఇప్పుడు వేసుకుంటున్నాను. ఈ స్టఫ్ని మనం అన్నంలో కూడా మనం పెట్టుకొని వాడుకోవచ్చండి. మనం అన్నంలో గరం మసాలా మనకు అవాయిడ్ చేసుకుని ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మనం తాలింపు వేసుకున్నది కూడాను ఇలా కారంతో మనం చేసుకున్నది మనం బంగాళదుంపల పొడుల్లా కూడా మన రైస్లో కూడా తింటే బాగుంటుందండి. కాకపోతే ఈరోజు చపాతీతో మనకి గరం మసాలా టేస్ట్ బాగుంటుంది కాబట్టి నేను ఇలా మొత్తం బంగాళదుంపలు మొత్తం ఇలా ఫ్రై అయిపోయే స్టేజ్లో నేను గరం మసాలా అయితే యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇప్పుడు ఇంకా మొత్తం ఇలా కలిపేసుకుంటున్నాను. మనకు దుంప కూడా బాగా మనకి ఏగాలండి, కొంచెం ఏగితేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఆల్మోస్ట్ నాకు దుంప అంతా ఏగిపోయింది. ఇప్పుడు గరం మసాలా యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు గరం మసాలా మనకి కావలసినంత, మనకి దుంపలు ఎంత ఉన్నదో క్వాంటిటీని దాన్ని బట్టి ఒక స్పూనా రెండు స్పూన్లా మీరు చూసి కలుపుకోవచ్చు.
ఇది నార్మల్ గరం మసాలా ప్యాకెట్, మనకి ఏదున్నా పర్వాలేదండి, ఏ కంపెనీదైనా పర్వాలేదు. నేనైతే ఇప్పుడు మొత్తం ఇలా తీసుకున్నదంతా ఇలా గరం మసాలా మొత్తం కలిసేటట్టు, ఆ దుంపలు కూడా లైట్గా మనకి ఫ్రై అయినట్టు, మనకి మొత్తం మగ్గినట్టు అన్నీ కూడా ఇలా చేసేసుకొని మనం మెదుపుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఇంకా నాకైతే ఫుల్గా ఇలా రెడీ అయిపోతుందండి. ఇప్పుడు చెప్తున్నాను కదండి, పదే పది నిమిషాలు మన స్టఫ్ రెడీ అయిపోయింది. ఇంకా తీసి దీన్ని పక్కన పెట్టేసుకోవడమే. ఇంకా మనం దీన్ని తీసి ఎలా చేసుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అనేది ఆల్మోస్ట్ అందరికీ ఆలు పరోటా ఐడియా ఉండే ఉంటుంది కదండి. సేమ్ అదే ప్రాసెస్తోనే మనం ఈ ఎంత సింపుల్గా అయినా మనం కర్రీ మళ్ళీ వేరేగా ప్రిపేర్ చేసుకోకుండా, మనం చపాతీ కూడా వేరే కాకుండా ఇలా మొత్తం ఇలా ఒకేసారి మనం ప్రిపేర్ చేసుకోవడానికి నేనైతే ఇప్పుడు అన్నీ తీసుకుని ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా చపాతీలా మనం ఒత్తేసుకొని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా నేను చేసుకుంటున్నాను అన్నది ఇందులో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఒక అరగంట గంట ముందు మనం కలుపుకొని పెట్టుకుంటాం కదండి చపాతీ పిండి. నేను అలాగే ముందే పెట్టేసుకున్నాను కదా, దాన్ని అయితే ఇప్పుడు ఒక్కొక్క ఉండ ఇలా తీసుకుని నేను నార్మల్ చపాతీ ఎలా ఒత్తుకుంటారో అలాగే ఒత్తేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇంక ఇప్పుడైతే రాబోయేదైతే ఉగాది కదండి, దానికోసం కూడా ఇల్లు దులుపుకోవడాలు ఏంటండి, కొంచెం క్లీనింగ్ ప్రాసెస్ ఏంటండి, బాగా అన్నీ క్లీన్ చేసుకోవడం ఇవన్నీ కూడా అవుతూ ఉన్నాయండి. ఆ ప్రాసెస్లోనే ఇది తయారు చేసుకుంటున్నాను ఇలాగా. ఎందుకంటే ఉగాది అనేసరికి మనం క్లీనింగ్లు చేసుకుంటాం, అన్నీ కూడా ఎక్కువ ఇంకొంచెం పని యాడ్ అవుతూ ఉంటుంది కదా. ఇప్పుడైతే నేను స్టఫింగ్ అయితే మనం నార్మల్ చపాతీలో ఎలా పెట్టుకుంటామో అలాగే పెట్టేసుకుని మొత్తం ఇలా చుట్టేసుకుని దాన్ని మనం లోపల దాన్ని స్టఫ్ చేసుకున్నట్టు పెట్టేసుకుని మొత్తం ఇలా అన్నీ కూడా దగ్గరికి తీసుకుని అన్నీ మనం ఇలా నొక్కేసుకుంటే మనకు ఆ స్టఫింగ్ లోపల ఉండిపోతుంది కదండి. అలాగే నేను తయారు చేసుకుంటున్నాను. ఈ ఆలు పరోటా ఐడియా ఉండే ఉంటుంది అనుకుంటానండి అందరికీ కూడాను. అలాగే ఆ ప్రాసెస్లోనే నేను తయారు చేసుకుంటున్నది ఇందులో షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇంకా నార్మల్గా మనం మరీ ఒత్తేయకుండా మనం కొంచెం అదించి ఒత్తేయకుండా కొంచెం పై పైన ఇలా మనం రౌండ్ షేప్లో వచ్చినట్టు మనం చేసుకోవడమేనండి. మనం కర్రీ లేకపోయినా సరే లోపల మనం పెట్టిన స్టఫే మనకి టేస్ట్ బాగుంటుందండి. దాంతో యాడ్ అవుతూ మనకి తింటూ ఉంటే ఇది డిఫరెంట్ టేస్ట్. ఇందులో టమాటా కెచప్ కూడా మనం నంచుకోవచ్చు. ఇంకా నేను నేనైతే తయారు చేసుకున్నది అయితే పొయ్యి మీద ప్యాన్ అయితే పెట్టేసుకుంటున్నానండి. అదే నేను ఇది వేగించుకోవడానికి అయితే నేను ఇలా ప్యాన్ పెట్టేసుకుంటున్నాను. ఇలా మనం ఒకసారి క్లీన్ చేసేసుకుని ఇలా కా మన నార్మల్ చపాతీ ఎలా మనం వేగించుకుంటామో కాల్చుకుంటామో అలాగే కాల్చేసుకోవడమేనండి. ఇది కూడాను పైన కింద కూడా మనం ఈక్వల్గా ముందు కింద కాలేక తర్వాత తిరగేసుకున్నాక అప్పుడు నూనె వేసుకుంటే బాగుంటుంది, అప్పుడే మనం కాలుతుంది. హై ఫ్లేమ్లోనే నేనైతే పెట్టుకున్నానండి, ఎందుకంటే అప్పుడే చపాతీకి మనం ఎలా పెట్టుకుని కాల్చుకుంటామో ఇది కూడా అలాగే పెట్టుకుని నేను చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు చాలా సింపుల్గా నేను పది నిమిషాలు మీకు వీడియో అయితే పెట్టాను కదండి, అదే పది నిమిషాల్లోనే నాకు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎక్కడ ఎక్కువ కట్స్ లేకుండానే నేను షూట్ చేశానండి ఇది. ఇప్పుడు చూసారు కదా మొత్తం ఇది పైన కింద ఇలా మనం వేగించేసుకోవడమే.
చెప్తున్నాను కదండి, ఉగాది అనేసరికి కొంచెం మనకి ఇంకా ఎక్స్ట్రా పని అయితే యాడ్ అవుతూ ఉంటుంది కదా. అలాగే మా ఇంట్లో దులుపులు, కొంచెం క్లీనింగు, దేవుడి సామాన్లు తోముకోవడం అవన్నీ కూడా ఉంటాయి కదండి. అవి కూడా దేవుడికి సంబంధించినవి మనం చేసుకుంటూ ఉంటాము, అమర్చుకుంటూ ఉంటాము. ఉగాదికి కావాల్సిన ముఖ్యంగా మనకు పచ్చళ్ళు అవి కూడా ఉంటాయి కదండి. అలా కూడా మనం అనుకుంటూ ఉంటాం కదా. ఇంకా మాకైతే సమ్మర్ స్టార్ట్ అయిపోయి అప్పుడే పదిహేను రోజులు అయిపోయిందని అనిపించింది. ఎందుకంటే శివరాత్రి మొదలు మనకు సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. అలాగే వేడిగా కూడా ఉంటుందండి, పొయ్యి దగ్గర ఎక్కువ ఉండలేకపోతున్నాము. అలా వే వేడిగా పొయ్యి దగ్గర ఎక్కువ లేని పని చూసుకుంటూ సెలెక్టివ్గా చేసుకుంటున్నానండి. ఇంకా ఒక చ ఆలు పరోటా అయితే కా కాలిపోయింది, ఏగిపోయింది. నాకు ఇంకోటి కూడా అలాగే చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఎంత మనం తక్కువ పని చేసినా సరే ఈ ఎండాకాలంలో మనం కలిసిపోవడం అయితే తప్పదండి. కాకపోతే ఈ ఉగాదికి ఇంకా శ్రీరామనవమి లాస్ట్ అనుకుంటాము ఈ పండగల్లో. ఆ తర్వాత కొంచెం మనకి రెస్ట్ వస్తుంది అనిపిస్తుంటుంది. ఇప్పుడైతే మరి ఈ ఎండాకాలంలో మనకు ఉగాది ముఖ్యం అనుకుంటాము. అన్నీ కూడా మన పంచాంగ శ్రవణంతో మనం మొదలు పెట్టుకుంటూ ఉంటాం. దానికంటే ముందు మనం ఇల్లుని మనం క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా. అది కొంచెం పెద్ద ప్రాసెసేనండి. ఇల్లు క్లీన్ చేసుకోవడం అంటే ఒక రోజులో అయ్యే పని కాదు. ఒక రోజు మొదలెడితే ఒక వారం రోజులైనా పడుతూ ఉంటుంది. మరి మీ ఇంట్లో కూడా అలాగే పడుతుందా అని డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇగోండి ఇప్పుడు మొత్తం ఇంకోటి కూడా నేను అలాగే చేసుకుంటూ దీన్ని కూడా మనం ఫ్రై చేసేసుకోవడమేనండి. ఇలాగా కొంచెం మనం మధ్య మధ్యలో ఏమైనా బయట కనిపించినట్టుంటే మనం పిండి చల్లుకొని ఇలా ఒత్తేసుకోవడమే. ఇంకా రెండోది కూడా నాకు ఇలా ఏగిపోతుంది. దీన్ని కూడా ఇలా మామూలుగా మనం పైన కా కింద కాలేక పైన ఇలా తిరగేసుకుని అప్పుడు నూనె వేసుకుంటే బాగుంటుంది. ఇంచుమించు పరోటాలు మనం చపాతీలు ఎలా చే తయారు చేసుకుంటాము, పుల్కాలు పుల్కాలు అయితే నూనె వేయమనుకోండి, కాకపోతే మనం చపాతీలు ఎలా తయారు చేసుకుంటాం అలాగే ఇవాళ ఈ ఆలు పరోటా కూడా నేను తయారు చేసేసుకుంటున్నది ఇందులో షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు చూసారు కదా, ఇలాగ మనం నై లైట్గా మనం నూనె అప్లై చేసుకుంటే మనకి ఆ ఏగడం కూడా మనకి మొత్తం కూడా ఏగిపోతుంది. ఆల్రెడీ స్టఫ్ అయితే మనం అన్నీ ఉడకపెట్టి ఏగించిందే కదా, మనకి ఇటు అటు చపాతీ పిండి అయితే కాలితే సరిపోతుందండి. ఇంకా మీకు కావాలంటే గోధుమలు ఆడించుకుని చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుందండి, ఇంకా రెట్టింపు ఉంటుంది. ఈ పిండి ఏంటోనండి మనకి ఇప్పుడు అలవాటు అయిపోయో ఏంటో ఇలాగ అనిపిస్తుంది, కానీ గోధుమలు తెచ్చుకుని ఆడించుకుంటే మాత్రం చాలా బాగుంటుంది అనిపిస్తుంటుంది. ఇప్పుడైతే ఇంకోటి కూడా నాకు రెడీ అయిపోయింది. దీని టేస్ట్ చూసి చెప్తానండి ఎలా ఉన్నది ఎలా వచ్చింది అన్నది. టేస్ట్ అయితే చూసి చెప్తాను, ఎందుకంటే చాలామంది కర్రీ అనేసరికి మసాలా కర్రీ రకరకాలు చేసుకుంటూ ఉంటాము, పూరీ కర్రీలు అంటే పూరీ పూరికి ఒక రకంగా చేసుకుంటూ ఉంటాం, చపాతీ అనేసరికి దానికి ఎన్ని కర్రీలు ఉన్నా సరిపోదు అనిపిస్తూ ఉంటుంది, లేకపోతే పప్పుతో అయినా బాగుంటుంది అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటిది కూడా ఆలు పరోటా ఒకసారి ట్రై చేసుకుంటే ఇది కూడా సూపర్గా ఉందండి. డెఫినెట్గా ట్రై చేసుకుని నాకు ఎలా ఉన్నదని మెన్షన్ చేసి చెప్పండి, మీ లైక్ ద్వారా కానీ మీ కమెంట్ ద్వారా కానీ. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.